Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు 6వ తారీఖు డిసెంబర్ నెల 2024. ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే కొత్త మిర్చి తీసుకురావడం జరిగింది. ఇక్కడ కూర్చొని వస్తున్న మన రైతు అనమాట. సో ఇది వచ్చేసి కోక్యా తండ నుండి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. 2 ఎకరాలు వేయడం జరిగింది. బోస్ఫిన్ సీడ్ పేరు వచ్చేసి బోస్ఫిన్. అదే రకం అయితే మిర్చి మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది నిజంగా. ఇది అమ్మకం కూడా అయిపోయింది. 14,508 రూపాయలు అనమాట. 14,508 రూపాయలు అంత రేట్ పలికిందన్నమాట. ఇది నిజంగా ప్రతిరోజు వస్తున్నటువంటి కొత్త మిర్చీలలో ఈ రోజు పలికి వచ్చినటువంటి మిర్చికి ఎక్కువ రేట్ అనమాట ఇవాళ. అంటే ఇది కాయ చాలా బాగుంది, మంచిగా ఉందన్నమాట. సో రెండు కూడా మంచి తీసుకొచ్చారు, తాళ్ళు అయితే తీసుకురాలేదు. రెండు కూడా మంచి విత్తనం తీసుకురావడం జరిగింది. అమ్మకం అయితే అయిపోయింది అనమాట. సో తాళ్ళు రాలే, ఇందులో తాళ్ళు వెళ్ళలే, తాళ్ళు అయితే అసలు వెళ్ళలేదంట. 2 ఎకరాలు వేయటంతో 1 ఎకరం అయితే ఏరుకొని తీసుకొచ్చారు. ఇది ఏర్పించి అందులో అయితే తాళ్ళు అయితే అసలు వెళ్ళలేదంట, రైతు చెప్పడం జరిగింది. బోస్విన్ సీడ్ విత్తనం చాలా బాగా వచ్చింది. సీడ్ అయితే చాలా అద్భుతంగా ఉంది. మిర్చి మాత్రం చాలా క్వాలిటీగా ఉంది నిజంగా ఫ్రెండ్స్. ఇంకా రాను రాను కొత్త మిర్చికి ఇంకా మంచి రేట్ పలకాలని మనందరం ఒకసారి గట్టిగా కోరుకుందాం. రేపు కూడా, రేపు ఎల్లుండి అంటే శని ఆదివారాలు వచ్చేసి వారాంతరపు సెలవులు అయితే ఉన్నాయి. మళ్ళీ సోమవారం యథావిధిగా అయితే మళ్ళీ మిర్చి మార్కెట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఆ రోజు ఏమైనా కొత్త మిర్చి వచ్చినా, ఆ రోజు ఏమైనా అమ్మకం జరిగినా, ఎంతవరకు అమ్మకం పోయిందని అనేది నేను మళ్ళీ సోమవారం రోజు అయితే వీడియో అయితే పోస్ట్ చేస్తాను ఫ్రెండ్స్. మీ అందరికి చిన్న రిక్వెస్ట్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you, thank you very much. జై హింద్.